Welcome to Neti Charithra News channel.
Does is for children and the betterment కదా, అందుకని ఆవిడ పిలిస్తే వస్తారు. యాక్చువల్గా ఇంత నడపడం అంటే ఆషామాషి కాదు, చాలా కేర్ తీసుకుంటే తప్ప చేయలేరు. ఎంతో దానికేమో వాళ్ళు కృషి చేస్తే తప్ప ఇలా చేయలేరు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే చాలా కష్టం పిల్లలకి చదువు చెప్పించడం అనేది, స్కూల్ లాంటి ఒక సంస్థలోనేమో పిల్లల్నేమో ముందుకు తీసుకెళ్ళడం అనేది ఎంతోమంది పెద్ద పెద్ద స్థాయికి ఎదిగి ఉంటారు అనేది తెలుస్తుంది. పిల్లల్ని చూస్తుంటేనేమో they're all very disciplined. అది చాలా ఇంపార్టెంట్గా నాకు అనిపించింది అనమాట. వాళ్ళు వచ్చి ఆ ప్రైజెస్ తీసుకుని వెళ్ళి తర్వాత ఏమో వాళ్ళు డాన్స్ చేయడానికి కానీ అంతా వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఏమో చాలా క్రమశిక్షణగా క్రమబద్ధంగా రావడం అనేది చూస్తూ ఉంటే ఎలాగ అందరూ చూసుకుంటున్నారు అనేది, అదేమో భయపెడితే రాదు యాక్చువల్గా, ప్రేమతో చెప్తేనే వస్తుంది. సో అది చూపి చూశాను పిల్లల దగ్గర. అండ్ ఆల్సో ఒక ఆల్రౌండర్గా ఉండాలని నీకు యోగా చెప్పిస్తున్నారు అని చెప్పి విన్నాను. So that is very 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 interesting. ఇప్పుడు యాక్చువల్గా ఏమనుకుంటారంటే చదువుకునే పిల్లలకి ఎందుకు ఆటలు పాటలు అని చెప్పేసి, అది కాదనమాట. ఆటలు పాటలు అనేది మైండ్ బాడీ కోఆర్డినేషన్ ఉండాలన్నమాట. ఇప్పుడు స్పోర్ట్స్ కూడా అదే మనకి చాలా మంచిది అని చెప్పడానికి కారణం అంటే, మనం ఒట్టి చదువు మాత్రమే కాదు, మైండ్ బాడీ కోఆర్డినేషన్ ఎంతకి ఎంత పిల్లలకి మనం ఎక్కువగా ప్రోత్సహిస్తున్నామో వాళ్ళకి ఎదుగుదల అనేది, బ్రెయిన్కి ఎదుగుదలకి physical exercise is a must అనమాట. That too playway method. అది ఒక సాంగ్కి వాళ్ళేమో డాన్స్ చేయడం కానీ, లేకపోతే అలాంటి ఒక కోఆర్డినేషన్, చాలామందితో కోఆర్డినేట్ చేయడం అనేది. ఇప్పుడు వాళ్ళేమో బయట ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళతో కలిసి బతకాలి, వాళ్ళు వాళ్ళని అందరినీ డీల్ చేయాలన్నమాట. అదంతా ఇక్కడ కనిపిస్తుంది the way they are. And వాళ్ళ పేరెంట్స్కి అంత సంతోషంగా వాళ్ళు కనిపించారు. So very happy to see that kind of overall development అనేది కనిపిస్తుంది పిల్లల్ని చూస్తున్నప్పుడు. That's what is nice.
వాళ్ళ పెర్ఫార్మెన్స్ డ్యాన్స్
Children అలాగే ఉంటుంది కదా, బాగా చేశారు చాలా. వాళ్ళ ఏజ్కి వాళ్ళకి దొరికిన ఒక ఆపర్చునిటీకి చాలా బాగా చేశారు.
మా వాళ్ళకి సందేశం ఏమైనా?
ఏముందండి, అందరికీ ఇచ్చే సందేశాలే కదా. ఇప్పుడు దీపావళి, దీపావళి శుభాకాంక్షలు అందరికీ. దీపావళి చాలా సేఫ్గా సంతోషంగా మీరేమో సెలబ్రేట్ చేయాలి, పిల్లలైనా సరే మీరైనా సరే. అండ్ అందరూ హ్యాపీగా ఉండాలి.
Okay.
అందులో.
Thanks for watching. Like, share and subscribe.